నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
అండి. నా నమ్మకం లేకపోయినా కూడా ఏదో డాక్టర్ మీద నమ్మకంతో వచ్చాం. సజెషన్ చేస్తే దూరం పోలేక ఉండి లేక దీనికి కూడా కొంత డబ్బు సజెషన్ చేశారు. అంతనే మా పేదవాళ్ళు వండి లేవు లేవు అని చెప్పని కొంత డబ్బు పేమెంట్ చేస్తేనే హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నాం సార్.
దానికి బిల్లు కూడా ఇవ్వమన్నా.
బిల్లు అడిగితే బిల్లు దీనికి ఇయ్యరన్నా ఎవరు జాడా చెప్పొద్దు.
ఎందుకమ్మా ఆరోగ్యశ్రీ అని అన్నారు కదా, మళ్ళీ ఎంత అడిగారు డబ్బులు?
1.5 లక్షలు అడిగారండి.
ఉమ్.
అడగటం 50,000కి సెట్, 50,000కి మన ఆర్ఎంపీ డాక్టర్ గారు మాట్లాడి, అవసరం లేదమ్మా ఏం పర్లేదా మాట్లాడి సెట్ చేశారు.
50,000 కట్టి
ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత బిల్లు ఇవ్వమంటే బిల్లు ఇవ్వమన్నారు. లేక అంతే జరిగిందండి. ఇప్పుడైనా తీసబంది పిల్లల్ని తీసుకెళ్ళండి అయిపోయిందని అంటున్నారు సార్. ఏం చేయాలా మీరే చెప్పాలి. మాకు
50,000 కట్టాను సార్ ముందే. పుట్టకలోనే చెవులు వినపట్టలేదు అన్నారు. ఈడ నరసరావుపేటలో ఒక ఆయన దగ్గర చూపించాం. చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఈడ అంజిరెడ్డి హాస్పిటల్లో పలానా ఆయన ఉన్నాడమ్మా, డాక్టర్ పేరు ఏందో పేరు రాజే ఏదో పేరు, ఆ డాక్టర్ గారి దగ్గరికి అంటే నాకు ఆ హాస్పిటల్ మీద నమ్మకం లేదయ్యా, మా ఆయన విషయంలో మోసపోయాను, నేను రానన్నా అని నేను ఏరే ఏరే హాస్పిటల్ అన్నీ తిప్పాం. తిప్పిన తర్వాత మళ్ళీ ఆయన్ని ఎన్ఆర్ఐకి తీసుకెళ్తే ఈ చెవులకి థెరపీకి 2 సంవత్సరాలు ఆడ ఉండమన్నారని, మేము ఆడ మణిపాల్ హాస్పిటల్లో అక్కడ ఉండాలన్నారని ఆడ ఉంటాకి నాకు ఏమి ఇది దారి లేక తప్పనిసరి ఈయన దగ్గరికి వెళ్ళామయ్యా.
మణిపాలకి.
ఈ నిజం వాళ్ళ ఉన్నాడని ఏడు హాస్పిటల్ ఆయన అనుకోలే. ఆడకెళ్ళి నాకు ఈ చూసి నీ బిడ్డకి ఏం కాదమ్మా, ఆపరేషన్ చేసి నీ బిడ్డను ఏం చేస్తామన్నారయ్యా. అన్ని టెస్టులు చేసాం. డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే నేను అంత తీయలేను, ఎంత తీయలే ఏదో మాట్లాడుకున్నా. సరేనయ్యా నాకు ఆడింతే ఇస్తానయ్యా అని మాట్లాడుకొని అన్నీ తెచ్చి కట్టి నా మనవడు ఆరోగ్యశ్రీ కింద డిసెంబర్ 2వ తారీఖున ఆరోగ్యశ్రీ కింద పెట్టారు. ఆరోగ్యశ్రీ కింద పెట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కౌన్సిలింగ్ పంపించారు. ఆడ కౌన్సిలింగ్ తీసుకున్న 3వ తారీఖు ఆడ నుంచి టెస్టులన్నీ చేయించుకొచ్చి ఏడిస్తే మొన్న నా జనవరి 26వ తారీఖున అప్రూవల్ వచ్చిందన్నారు. 8వ తారీఖు ఆపరేషన్ అన్నారు. నేను 7వ తారీఖున వచ్చి పిల్లోడిని తీసుకొని వచ్చి జాయిన్ అయ్యా. జాయిన్ అయితే పిల్లోడికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అమ్మ జ్వరం వచ్చింది వద్దు తీసుకెళ్ళిపోండి, జ్వరంలో చేయకూడదు అన్నారు. తగ్గిందిగా అయ్యా అన్న. అంటే ఏం కాదులేమ్మ జ్వరం వచ్చిందిగా ఈసారి నెక్స్ట్ వీక్ చేద్దాం తీసుకెళ్ళండి అంటే మళ్ళీ ఆదివారం రోజు తీసుకెళ్ళిపోయా. 3వ రోజు శుక్రవారం జాయిన్ అయ్యా, 7వ తారీఖున జాయిన్ అయ్యా, 9వ తారీఖు ఇంటికి తీసుకెళ్ళాను అయ్యా. మళ్ళీ ఫోన్ చేసి ఇవాళ శుక్రవారం అడ్మిట్ అవ్వండి పిల్లోడికి ఆదివారం ఆపరేషన్ అంటే నేను అది శుక్రవారం తీసుకొచ్చా. తీసుకురాగానే స్కాన్ చేశారు, తల ఏమీ లేదని అన్నారు. అప్పుడే జ్వరం లేదన్న తేడా ఉంటే వెనక పంపించచ్చు కదా, అప్పుడు పంపించుకోకుండా తీసుకెళ్లారు. నిన్న చేశారు, ఇవాళ చేసి పొద్దున్న నవ్వుతా వెళ్ళి నా మనవడిని వాళ్ళ చేతులకు అప్పచెప్పాను అయ్యా. క్యాన్లు కూడా బయట వేయలేదు, ఆడికే తీసుకెళ్ళేశారు. క్యాన్లు బయట ఉంటే ఏడుతున్నారు, లోనకి తీసుకెళ్ళేశారు. ఏం జరిగిందో తెలియదు.
హాస్పిటల్కి వచ్చేటప్పుడు బాలుడు ఎలా ఉన్నాడు?
బ్రహ్మాండంగా ఆడుకుంటా ఉన్నాడు అయ్యా. అదిగో మేము హాస్పిటల్లో నా మనవడిని వీడియో తీసుకున్నాం కూడా, ఆ వీడియో కూడా ఉంది.
ఇచ్చారు.
నా మనవడు బొమ్మ రాత్రి సంతమాగులూరు అయ్యా మాది. మా ఆయన పేరు సుధాకరు, నా పేరు లక్ష్మి. నా కొడుకు అయ్యా, నా కొడుకు కొడుకు అయ్యా, నా కొడుకు ఇద్దరు కొడుకులు అయితే నేను నా కోటలు నా కొడుకు లేకుండా నేను తీసుకొచ్చాను అయ్యా. నా మనవడిని బతికించుకోవాలి, బాగు చేసుకోవాలని తీసుకొచ్చి ఈ రకంగా వాళ్ళకి అప్పచెప్పాను అయ్యా నా మనవడిని. నా మనవడు వాళ్ళు ఒకసారి ఫస్ట్ చెప్పటమేమో మత్తులో నుంచి పిల్లోడు బయటికి రాలేకపోతున్నాడు, వెంటిలేటర్ మీద పెడుతున్నామని.
ఏం జరిగిందని చెప్తున్నారమ్మా డాక్టర్లు?
మళ్ళీ కాసేపు ఆగేమో పిల్లోడికి స్ట్రోక్ వచ్చిందన్నారు, మళ్ళీ వచ్చేమో జ్వరం వచ్చిందన్నారు, మళ్ళీ వచ్చి ఫిట్స్ అన్నారు. ఇది 2:30 నుంచి చేస్తున్నారు అయ్యా. 2:30 అప్పుడే నాకు పిల్లోడు ఆపరేషన్ బాగా జరిగింది, బాగుందన్నారు అయ్యా. బాగుందన్నాక అరగంటలో పిలిచి మళ్ళీ 3 గంటల కాడిచి నాటకాలు ఆడారు. ఇప్పుడు చెబుతున్నారు అయ్యా నీ మనవడు లేడని. నేనేం చెయ్యాలయ్యా? పిల్లోడికి బాగాలేదని అప్పుడే చేస్తే నేను అప్పుడే వెళ్ళేదాన్నే కదయ్యా తీసుకొని. ఈ రకంగా మమ్మల్ని నాశనం చేసేసారయ్యో. ఈ హాస్పిటల్కి నా మనవడిని అప్పు చెప్పానయ్యా.
మార్నింగ్ 7 గంటలకు తీసుకెళ్లారండి ఆపరేషన్ థియేటర్లోకి. కానీ కాలు క్యాన్లు కూడా వేయలేదు. మధ్యాహ్నం పూట వచ్చి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక చెవు పూర్తి అయిపోయిందని చెప్పన్నారు.
11
తర్వాత 11 గంటల ప్రాంతంలో 2:30కు వచ్చేసి 2 చెవులు పూర్తి అయినా పిల్లడికి ఏం ఇబ్బంది లేదు, మొత్తం బయట రావడానికి కొద్దిగా లేట్ పడింది వస్తానని చెప్పి అన్నారు. మళ్ళీ కాసేపు ఒక అర్ధ గంట తర్వాత వచ్చి పిల్లడు మొత్తం రాలేకపోతున్నాడండి, కొంతమందికి ఇక్కడ జరుగుద్ది, ఏదో కుడికో నోటికో కొడుకో ఒకటి జరుగుతూ ఉంటే ఇట్లా వస్తాడు, ఏం భయపడాల్సినంత అవసరం లేదని చెప్పి అంత చెప్పి వెళ్ళిపోయారండి.
3ంటికి వచ్చి అని వెంటిలేటర్ మీద పెడుతున్నాం అన్న.
హెల్మెట్ పెడుతున్నాము అని చెప్పి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఒక అర్ధ గంట ఆగి వచ్చిన తర్వాత వచ్చి పిల్లడికి ఫీవర్ వచ్చింది, మత్తులోంచి బయట రాలేకపోతున్నాడు, 101 ఉంది ఫీవర్ అని చెప్పి అన్నారు. మళ్ళీ లోనికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక అర్ధ గంట వచ్చి 104 103 కొట్టుకుంటుందండి ఫీవరు
మళ్ళీ వచ్చి ఈసీజీలోకి తీసుకెళ్ళారు.
అని చెప్పి అన్నారు, నిమిషాలు అని చెప్పి అన్నారు. తర్వాత థర్డ్ టైం వచ్చిన తర్వాత పిల్లోడికి పిట్స్ వచ్చినాయి, వచ్చే పిల్లోడికి పిట్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగారండి. ఇంతవరకు పిల్లోడికి పిట్స్ అనేది కంప్లైంట్ లేదండి ఇంతవరకు పిల్లోడికి అని చెప్పి పిట్స్ వచ్చినాయండి, అది గుండె మీద పడే ప్రమాదం ఉంది అని చెప్పి అన్నారు.
పడింది.
రెండోసారి వచ్చేసి మళ్ళీ వచ్చి పిట్స్ వచ్చినాయంటే గుండె మీద ప్రభావం చూపింది. సిబిఆర్ చేసాము, సిబిఆర్ చేసి వెంటిలేటర్ మీద పెట్టామని చెప్పి అన్నారు. సిటీ స్కాన్ పంపిస్తున్నాం, పిల్లల డాక్టర్ని పిలిపిస్తున్నాము, నరాల డాక్టర్ని పిలిపించాము అని చెప్పి అని ఆన్లైన్లో పిలిపించారు. మళ్ళీ సిటీ స్కాన్ కింద దించి స్కాన్ చేశారండి.
మాకు ఈ చెబుతా వాళ్ళు వీడియోలు తీసుకున్నారు.
ఆపరేషన్కు ముందే సిటీ స్కాన్ చేసిన తర్వాతే ఆపరేషన్ తీసుకెళ్లారండి.
ఆపరేషన్ తీసుకెళ్ళారు. మళ్ళీ ఇది జరిగిన తర్వాత సిటీ తీసుకొచ్చేసి సిటీ స్కాన్ చేసుకుని పిల్లడికి తలలో బొల్ల కానీ ఏమీ లేదు, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. మత్తులో నుంచి బయటకు రాకపోవడం వల్ల పిల్లడు చనిపోయాడు, దానివల్ల స్ట్రోక్ వచ్చి గుండె ఆగిపోయిందని చెప్పారు సార్. ఇది మా పరిస్థితి, మాకు న్యాయం చేయాలా.
ఇదైతే మాత్రం
నాకు నా మనవడు కావాలి సార్, నాకు ఇక ఏం లేదు. ఈ హాస్పిటల్లో గతంలో కూడా నన్ను చంపి బతికించుకునే వేరే హాస్పిటల్కి పోయి నన్ను ఈ రకం చేశారు.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.